జయ శ్రీమన్నారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దమ్మపేట సెంటర్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీనివాస కాలనీలో శ్రీనివాసగిరి గుట్టపైన శ్రీనివాసుని కళ్యాణము ప్రతి ఏటా పాల్గొన మాసము శ్రవణ నక్షత్రము ఏకాదశి రోజున శ్రీనివాసుని కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఈ కళ్యాణం చూడటానికి సుమారుగా భక్తులు 20,000కి పైగానే వస్తారండి. వారి కోసము కమిటీ వారు ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేస్తారు. నిత్య కళ్యాణము పచ్చతోరణము అన్నట్టుగా ఇక్కడ అన్నదానం కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే అన్నము ఎప్పుడూ ఉడుకుతూనే ఉంటుందండి. కాకతీయుల రాజులు పాలించే సమయంలో స్వామివారు గుట్ట మీద వెలిచారు. ఆ రాజులు అప్పుడు గుహలో సొరంగ మార్గం ద్వారా వెళ్ళి పూజలు నిర్వహించేవారండి. తర్వాత తర్వాత చిన్నగా ఈ గుడి శిథిలావస్థకు చేరుకోగా 2010లో భక్త సమాజ మండలి అనే ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని వారు ఇక్కడ మెట్లను పెంచుకుంటూ భక్తుల సౌకర్యార్థము మెట్లు నిర్వహిస్తూ చాలా కష్టపడి అయితే ఇక్కడ గుడిని అయితే చాలా డెవలప్ చేస్తున్నారండి. మరి ప్రతి ఏటా మనకి ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది కదా. అలాగే భక్తులకి కాళ్ళు కూడా కాలకుండా చక్కగా ఈసారి అయితే కూల్ పెయింట్ కూడా వేశారండి. మాకైతే అసలు కాళ్ళు కాలినట్టు అనిపించలేదు ఆ కూల్ పెయింట్ వల్ల. చూసారు కదా, ఇక్కడ మనం తెల్లగా అది సున్నం అనుకున్నాము, తర్వాత మాకు అర్థమైంది నడుస్తుంటే అది కూల్ పెయింట్ అని.
వీడియోనండి.
ఇక్కడ మా స్టూడెంట్స్తో అయితే నేను వెళ్ళానండి. సుమారుగా మెట్లు అయితే 1500 వరకు అయితే ఉంటాయండి ఇక్కడ. ఈ 2010 నుంచి ఇప్పుడు 2025 ఇప్పటికైతే గుడి చాలా అభివృద్ధి చెందుతూ వస్తుందండి. మధ్య మధ్యలో మనకి ఇలా కృష్ణ అవతారము, రామ అవతారము, ఇట్లా ఉన్న దశావతారాలన్నీ కూడా మనకి విగ్రహాల మధ్యలో కనిపిస్తూ ఉంటాయి. కొండ మధ్యలో మనము కొండెక్కే దారిలో ఇక్కడ పాల్వంచ వ్యూ కూడా కనపడుతుందండి. మెట్టెక్కే మార్గంలో మనకి పాల్వంచ వ్యూ ఇలా కనపడుతుంది పైనుంచి చూస్తే. ఇంకా మనం పైన కొండకైతే చేరుకున్నామండి. శ్రీనివాసుని కళ్యాణం అయితే ఇప్పుడు మొదలవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి.
విజ్ఞప్తి భక్త మహాశయులారా, మరికొద్దిసేపట్లో
మరి ఇంత బాగా ఏర్పాటు చేసిన ఒక్కసారి భక్త సమాజ మండలి వారికి అయితే మనము thanks చెప్పుకుందాము, వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలుపుకుందామండి. ఎంతో కష్టపడి ఒక్కసారి ఎక్కితేనే మనకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
గ్యాప్ ఉంచండి, కొంచెం అటు జరగండి.
నిజంగా కమిటీ వారైతే ఎన్నిసార్లు వాళ్ళు ఇలాగ చూస్తున్నారు, వెనక పెరుగు బకెట్లు మోస్తున్నారు. ఇలా వాళ్ళైతే ప్రతిసారి రోజుకొక 10 సార్లు కొండపైకి ఎక్కుతూ దిగుతూ కూడా ఇక్కడ సౌకర్యాలు అయితే చాలా బాగా చేస్తున్నారండి. వాళ్ళకైతే ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి వీడియో అయితే చివరి వరకు చూడండి. కళ్యాణం తర్వాత అన్నదానము, మళ్ళీ కొండ కింద భక్తులు దిగటము, ఆ భక్తుల ఫ్లోటింగ్ ఎలా ఉందో ఇవన్నీ చూడాలి అంటే మాత్రం వీడియో చివరి వరకు చూడండి. జై శ్రీమన్నారాయణ.
గోవిందా
జరుగుతుంది. ఈ సమయంలో ధ్వజం పైన ఆ యొక్క ముగ్గు వేసి నాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతే అన్నం ప్రయత్నికం విశంతేతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార అధేహి భగవో బ్రహ్మేతి తగుంహోవాచ తపసా బ్రహ్మ విరుజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి తదపో దప్తర తదప తత్వ.
ఏం మరి వీళ్ళే.
అయ్యా స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ యొక్క దీపాల కాంతిలో హారతులు వెలిగించి శ్రీమతే శ్రీకృష్ణాయ నమః. కుంభస్య చతుర్థక్షేత్ర రమణ గోవింద. ఓం సుముహూర్తకాలే సర్వమంగళవాప్తిరస్తు. తదనంతరం ముత్యాల తలంబ్రాలు మూలమూర్తికి ఆలయంలో గర్భగుడిలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ స్వామి ఆజ్ఞ చేత మళ్ళీ అవన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. వచ్చిన తర్వాత మనం కళ్యాణాన్ని కన్నులారా చేయండమ్మా. వీళ్ళ అమ్మ పేరు మమ్మీ అంతే చెప్తుంది, అమ్మనే చెప్తుంది. కనుక ఎక్కడున్నా ఒక్కసారి దిగు. కనుక స్వామివారికి మనం చెప్తున్నట్టు గోవింద భజ నారాయణ గోవింద హరినారాయణ భజన శ్రీమన్నారాయణ గోవింద హరినారాయణ గోవింద హరినారాయణ శ్రీమన్నారాయణ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ. తన వంశాల్లో ఒక వంశాంకురాన్ని వదిలేసి, నాయన నీ వంశం కోసం మా అమ్మాయి తాపత్రయపడుతుంది, నీ వంశం అభివృద్ధి చెందడానికి నా రక్త మాంసాలు పంచుకుని పుట్టినటువంటి ఆడపిల్లను దానమిస్తున్నాను తీసుకోరా అని చెప్పి ఆ యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ కూతురిని దానం చేస్తాడట. కనుక అదృష్టవంతుడికి మగపిల్లవాడు పుడితే ధైర్యవంతుడికి ఆడపిల్ల పుడుతుందట. అందుకే స్వామి ఆలోచించి ఆలోచించి వీరికి దానం చేసే ధైర్యం ఉందా లేదా, అని చూసి వీడికి ధైర్యం ఉంది కాబట్టి ఆడపిల్లలు ఇవ్వచ్చు అని. ఎందుకంటే ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి పెంచి పెద్ద చేసి కన్యాదానం చేయాలి పేరే, కానీ ఇల్లు కాదు. ఆ ఇంటికి వెళ్ళినట్టు పేరే, కానీ ఆ ఇల్లు కూడా కాదు ఒకప్పుడు. ఇప్పుడు రెండిళ్ళు ఆమె అనుకోండి పోతుంది. అంత ధైర్యం చేసినటువంటి వాళ్ళకే ఆ స్వామి ఆడపిల్లని ఇస్తాడట. కనుక ఆ అదృష్టం మీకు అందరికీ కూడా దక్కింది. ఎందుకంటే మీ వంశంలో అమ్మాయి లేనటువంటి శ్రీదేవి భూదేవి ఇద్దరుగా పుట్టారు అనుకోండి, మీకు ఆ అమ్మవారికి దానం చేసి స్వామివారికి దానం చేస్తున్నట్టు మా స్వాములు వస్తారు. మీ గోత్రం పేరు చెప్పి అందులో వదిలే.
పుణ్యాతలేష్వాశ్రయ
సావధాన
శుభలగ్నే
సావధాన
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శుభముహూర్తే సావధాన శుభలగ్నే
సుముహూర్తం ఆసన్నమవుతుంది. అందరూ కూడా సావధానంగా ఉండండి అని కూడా అందరూ కూడా సావధానంగా ఉండండి. అక్కడ స్వామివార్లకి అమ్మవార్లకి ఇరువురికి కూడా జీలకర్ర బెల్లాన్ని సమర్పించేటటువంటి సమయంలో అందరూ కూడా రెండు చేతులు కూడా పైకి లేపి చప్పట్లు కొడుతూ ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని అమ్మవారికి స్వామివారికి సమర్పిద్దాం. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
గోవింద. గట్టి మీద గట్టి మీద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. సుముహూర్తానికి ఏకమైనటువంటి అమ్మవార్లని
చేసి అక్కడికి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మి స్వరూపమైనటువంటి సౌభాగ్యలక్ష్మికి ప్రీతికరమైనటువంటి మాంగళ్యం. ఎవరైతే యొక్క మాంగళ్యాన్ని పూజిస్తారో వాళ్ళకు నిండు నూరేళ్ల సౌభాగ్యాన్ని ప్రసాదించడానికి అమ్మవారి యొక్క మాంగళ్యాన్ని
పద్మహస్తే
కాదు సూర్యాదీన సర్వమంగళావాప్తిరస్తు తథాస్తు. రామచరిత్రమానందం
తస్యాగ్నిధారయే
మోదప్రమోదానంద.
దక్షిణానాం ప్రతిగ్రహే మాయసిద్ధమాగోదం వాచ సత్యమహీమహి పూర్ణా రోగవన్నస్య శ్రీ ప్రియా ఏవం భయస్రవ్యాని పశవమేభ్యదాం. గోవింద గోవింద.
మళ్ళీ అలాగే వెనక్కి వచ్చిందండి, అలాగే వెనక్కి వచ్చింది. గట్టిగా గట్టిగా చప్పట్లు అందరూ. ఎవరు హుషారుగా. గోవిందా. పాల్వంచ మల్లికార్జున్ స్వీట్స్ వారు 11 కేజీల లడ్డూలు సమర్పించారు. వారికి భక్తుల కోసం పసుపు కొట్టి తలంబ్రాలు కలిపినటువంటి ఆ రోజు స్వామి వారికి సమర్పిస్తున్నారు. బాగా కీర్తన తలంబ్రాలకు. మనం మొన్న ఈ నెల 16 శ్రీమన్నారాయణ ఒక్కసారి గట్టిగా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. రాజారి సత్యనారాయణ మంగళం గోవిందా.
ఎంతో వైభవపేతంగా చేసుకున్నటువంటి శ్రీనివాసగిరి శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మరికొద్దిసేపట్లో స్వామివారి యొక్క శేషవస్త్రాలు వేద.
అన్నదానం పైన పెట్టావు, ఎంత పెద్దగా ఉంది.
వారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. కాశ్యప గోత్రం వరపర్ల తిరుమలరావు గారు.
వారు 51 రూపాయలు స్వామివారికి కట్నంగా సమర్పించారండి. జై శ్రీమన్నారాయణ. భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి సన్నిధిలో కొండపైన భోజనం చేసే.